Hi friends, welcome to Cine Club YouTube channel. Friends, బెంగళూరులో రేవ్ పార్టీ జరిగింది అనేసి న్యూస్లో వచ్చింది. అక్కడ మన టాలీవుడ్ హీరో హీరోయిన్స్ అరెస్ట్ అయ్యారని న్యూస్లో వచ్చింది. కానీ వాళ్ళు హైదరాబాద్లో ఉన్నాము, మేము ఎక్కడికి రేవ్ పార్టీలకి వెళ్ళే అలవాటు మాకు లేదు అనేసి క్లారిటీ ఇచ్చారు. ఆ వీడియో చూడండి.
హాయ్ అండి, ఆ, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను Hyderabadలోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరు.
నమస్కారం, నేను మీ జానీ మాస్టర్. ఆ, నేను Hyderabadలో మా యూనియన్లో.
బెంగళూరులో రేవ్ పార్టీకి వెళ్ళాడు, హేమ వెళ్ళింది, ఈ టైప్ వెళ్ళాడు అని చేసి. కానీ ఒకటి వాళ్ళు అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు వాడు, కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది, బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని, బట్ గెడ్డం. సో దయచేసి ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే rave party.
Hi friends, welcome to Cine Club YouTube channel.